Praise the Lord. అందరికీ గుడ్ మార్నింగ్. ప్రియులారా, ఈరోజు ఒక మంచి విషయాన్ని ఆలోచిద్దాం. అదేంటంటే, మనందరికీ కూడా దేవుని మీద నమ్మకం ఉంటుందండి, కానీ విశ్వాసం ఉండదు. అదేంటి బ్రదర్, నమ్మకం విశ్వాసం రెండు ఒకటే కదా అని మీరు అడగచ్చు. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక ఆయన ఉన్నాడంట, ఆయన సర్కస్ చేస్తూ ఉంటాడనమాట. అయితే ఒక తాడు కట్టాడు. ఈ కొండ దగ్గర నుంచి ఆ కొండ వరకు ఒక తాడు కట్టాడు. తాడు కట్టి కిందన చాలామంది ఆడియన్స్ ఉన్నారనమాట. ఇప్పుడు అతను ఒక ఛాలెంజ్ చెప్తున్నాడు అనమాట. ఏంటో తెలుసా? నేను ఇప్పుడు ఈ చివరి నుంచి ఆ చివరికి నడుచుకుంటూ వెళ్తాను, దీన్ని మీరు ఎంతమంది నమ్ముతున్నారు అని అడిగాడంట. కిందనున్న జనాలందరూ కూడా నేను నమ్ముతున్నాను, నేను నమ్ముతున్నాను, నేను నమ్ముతున్నాను, నేను నమ్ముతున్నాను అన్నారంట. ఆ తర్వాత అతను ఆ కొండ దగ్గర నుంచి, ఏ కొండ దగ్గర నుంచి బి కొండ వరకు నడుచుకుంటూ వెళ్ళిపోయాడంట తాడు మీద. అందరూ చూసి జనాలు క్లాప్స్ కొట్టారంట, గట్టి క్లాప్స్ కొట్టారంట. నిజమే, నువ్వు చెప్పినట్టు చేసావు, నువ్వు మా నమ్మకాన్ని నిలబెట్టావు, నేను నిన్ను నమ్మినందుకు నేను వమ్ము కాలేదని చెప్పి అందరూ అతన్ని పొగిడారంట. తర్వాత మళ్ళీ వచ్చాడంట. వచ్చి ఇప్పుడు నేను ఈ చివరి నుంచి ఆ చివరికి గంతులేసుకుంటూ వెళ్తాను తాడు మీద అన్నాడంట. దీనిని ఎంతమంది నమ్ముతారు అని అడిగాడంట. అప్పుడు కూడా అందరూ కూడా నేను నమ్ముతాను, నేను నమ్ముతాను, నేను నమ్ముతానని అందరూ కేకలేశారంట. సేమ్ అదే విధంగా ఆయన గంతులు వేసుకుంటూ ఇటు పక్క నుంచి అటు పక్క వెళ్ళిపోయాడంట. అది చూసి చాలా గొప్పగా అతన్ని పొగిడారు, చాలా గొప్పగా చప్పట్లు కొట్టారు. ఇప్పుడు మూడో ఛాలెంజ్గా నేను తాడు మీద నడుచుకుంటూ వెళ్ళి మధ్యలో ఆమ్లెట్ వేసుకొని తింటాను అన్నాడంట. ఇప్పుడు దీన్ని ఎవరు నమ్ముతారంటే అప్పుడు కూడా అందరూ నేను నమ్ముతాను, నేను నమ్ముతాను, నేను నమ్ముతానని చప్పట్లు కొట్టి ఓ గోల్ చేస్తారంట. చెప్పిన విధంగానే అతను వెళ్ళాడంట, అక్కడ ఆమ్లెట్ వేసుకొని కూడా తిన్నాడంట. ఇప్పుడు ఫోర్త్ ఛాలెంజ్. ఇప్పుడు ఏంటంటే ఛాలెంజ్, ప్రజలందరూ జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మీలో ఎవరొకరు నా మీదకి రండి, నేను వాళ్ళని ఎక్కించుకొని ఇటుపక్క నుంచి అటుపక్క వెళ్తాను అన్నారంట. ఒక్కడు రాలేదంటండి ముందుకి. మీకు అర్థమైందా? నా మీదకి రండి, నా మీదకి ఎవరైనా ఎక్కండి, నేను ఇటుపక్క నుంచి అటుపక్కకి మిమ్మల్ని తీసుకొని వెళ్తానని కానీ ఎవ్వరూ రాలేదంట. అంటే మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటో తెలుసా? నేను ఇది చేయగలను అన్నప్పుడు అందరూ ఏమన్నారు? నువ్వు చేయగలవు, నువ్వు చేయగలవు, నువ్వు చేయగలవు అని నమ్మారు. కానీ మీరు రండి నాతో పాటు నేను నడిచి వెళ్తానని కానీ ఎవరు రాలేకపోయారు చూసారా? దానినే విశ్వాసం అంటాము. కింద నుండి కేకలు వేయడం అనేది నమ్మకం అనుకుంటే, నేను కూడా నీతో పాటు వస్తాను, నువ్వు నన్ను తీసుకెళ్ళగలవు అనేటువంటి నమ్మకం, విశ్వాసం నాలో ఉందనడం, దానినే మనం విశ్వాసం అంటాము. ఇప్పుడు మీరు ఆలోచించుకోండి, మీకు దేవుని పట్ల ఉన్నది నమ్మకమా, విశ్వాసమా? ఒకవేళ నిజంగా విశ్వాసం అయితే ఇదిగో అబ్రహాంలాగా ఉంటుంది. తన కొడుకుని చంపేసినా నాకు కొడుకుని ఇస్తాడని చెప్పి ముందే నమ్మాడండి అబ్రహాము. అలాంటి విశ్వాసం నీలో ఉందా? లేదండి. అందుకే దేవుడు మాట్లాడితే చూడండి, మత్తయి సువార్త 17వ అధ్యాయము 20 వచనము, అందుకైన మీ అల్ప విశ్వాసము చేతనే మీకు ఆవగింజంత విశ్వాసము ఉండిన యెడల ఈ కొండను చూచి ఇక్కడి నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును. చూసారా? మీకు ఆవగింజంత నా మీద నమ్మకం ఉంది, మీరు నన్ను నమ్ముతున్నారు, వెరీ గుడ్. బట్ విశ్వాసం లేదు. ఏదైనా చిన్న కష్టం రాగానే దేవుడా అని చెప్పి వెళ్ళిపోతుంటామండి. ఏంటి అంత పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ నీ జీవితంలో వచ్చే ఎన్నో ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసిన దేవుడు ఒక చిన్న ప్రాబ్లమ్ని సాల్వ్ చేయలేడా? వెంటనే మన విశ్వాసం చూసారా ఎంత చీప్ విశ్వాసమో. అందుకే దేవుడు మాట్లాడతాడు, ఆవగింజంత విశ్వాసం నీలో ఉంటే కొండని పిండి చేసేయగలవు నువ్వు. ఆవగింజంత విశ్వాసం నీలో ఉంటే కొండని సహితం పిండి చేసేయగలవని చెప్పి దేవుడు చెప్తాడు. అలాంటి విశ్వాసం ఉండాలి ప్రియులారా మనకి. విశ్వాసులం అని పిలువబడే మనం మనలోనే విశ్వాసం లేకపోతే ఎలా చెప్పండి? ఖచ్చితంగా విశ్వాసాన్ని మనం పెంపొందించుకోవాలి. ఆ విశ్వాసంతో నువ్వు దేవుని పట్ల ఉంటే నీ జీవితంలో ఎన్నో అద్భుతాలు చూస్తావు. ఇప్పటి నుంచైనా నీ తీరును మార్చుకొని, నీ యొక్క నమ్మకాన్ని విశ్వాసంగా మార్చుకొని దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.
క్రీస్తు చేతినే పట్టుకొని నీవు సాగిపోవాలి. విశ్వాసంతో నిలచి తుది శ్వాస నీవు వీడాలి. క్రీస్తు చేతినే పట్టుకొని నీవు సాగిపోవాలి. విశ్వాసంతో నిలచి తుది శ్వాస నీవు వీడాలి. పరము చేరుకోవాలి. బంధమే ఇది ప్రేమ బంధమే, ఎన్నడూ నిన్ను వీడదే. బంధమే ఇది ప్రేమ బంధమే, ఎన్నడూ నిన్ను వీడదే. అనాదిగా ఉన్న దేవుడు అనాథగా మిగిలాడు. అనూహ్యమైన ఆలోచనతో నిన్నే కోరుకున్నాడు. అనాదిగా ఉన్న దేవుడు అనాథగా మిగిలాడు. అనూహ్యమైన ఆలోచనతో నిన్నే కోరుకున్నాడు.